జిత్ మోహన్ మిత్ర ఆర్కెస్ట్రా ఆధ్వర్యంలో బహుభాషా గాయకుడు కిషోర్ కుమార్ తొంభై ఆరవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. హిందీ గాయకుడు గాన గంధర్వ కిషోర్ కుమార్ తొంభై ఆరవ జయంతి సందర్భంగా డెబ్బై ఏళ్లుగా జిత్నోట కిషోర పాట కార్యక్రమం స్థానిక జిత్మోహన్ మిత్ర కళావేదిక నందు జరిగిన కార్యక్రమానికి ఆర్కెస్ట్రా పితామహుడు నట గాయకుడు శ్రీపాద జిత్మోహన్ మిత్ర అధ్యక్షత వహించగా ముద్రగడ యేసుబాబు జ్యోతి ప్రకాశం గావించారు. ఆత్మీయ అతిథులుగా దర్భా శ్రీరామ్మూర్తి, నిమ్మలపూడి గోవింద్, బి సీతారామారావు, వి జై వి జగపతి, జల్లి శివప్రసాద్, సిహెచ్ విశ్వనాథ్, జి వెంకటరమణ పాల్గొన్నారు. డాక్టర్ గిరజాల సోమరాజు నాయుడు వందన సమర్పణ చేశారు. శ్రీపాద మిత్ర మాట్లాడుతూ కిషోర్ కుమార్ భారతీయ చలనచిత్ర పరిశ్రమలో తన గానామృతంతో పలు పాటలు పాడి చెరగని ముద్ర వేశారని, కిషోర్ పాటలు పాడి ఆంధ్ర కిషోర్గా ప్రత్యేక గుర్తింపు పొందానని అన్నారు. ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
మంచి మన భారతదేశంలో పర్టికులర్ ఆంధ్రదేశంలో కూడా కిషోర్ కుమార్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆయనది అనాదిగా సాంస్కృతిక కార్యక్రమం చేస్తున్నాం మేము. నేను కూడా పంతొమ్మిది వందల యాభై ఐదు ఆయన పాట స్టార్ట్ చేశాను. ఇరవై ఐదు నలభై ఏళ్ళు అయింది. డెబ్బై ఏళ్ళు ఆయన మరణంతోనే నాకు గౌరవం దక్కింది. దాని ఎవరికి తెలియదు, ఎవరూ తెలియదు. ఆయన ఇక తొంభై ఏళ్ళు నేను ఉన్నా మేమందరూ కార్యక్రమం చేద్దాం అనుకున్నాం. దానికి ఎవరు సన్మానించాలి ఆలోచిస్తే ఒక మహానుభావుడు దొరికాడు మాకు శ్రీరామూర్తి. ఘంటసాల గారు అంటే ప్రాణం. ఎన్నో పుస్తకాలు రాశాడు ఘంటసాల గారు మీద. ఆయన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మంచి కవి, గాయకుడు, వ్యాఖ్యాత, ఇంజనీర్ ఒకటి ఆల్రౌండర్. ఆయన మేము అందరూ అనుకుంటాం. ఆయన సన్మానం వచ్చారు. హ్యాపీ.
ఆయన మహాకవి, ఘంటసాల అవార్డు గ్రహీత. ఆయన్ని వచ్చారంటే మాకు చాలా అభినందిస్తున్నాం ఆయన్ని.
నేను
తర్వాత కిషోర్ కుమార్ తొంభై ఆరో జయంతి అంటే కిషోర్ కుమార్ ఏదో బొంబాయిలో ఉన్నారు అది ఇది కాకుండా మన ఆంధ్రాకి కిషోర్ కుమార్ పరిచయం చేసింది మా జిత్తన్న. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు యాభై ఐదు నుంచి కిషోర్ కుమార్ గారు పాటలు పాడుతూ కిషోర్ కుమార్ గారితో అన్నీ ఏ ఆయన అక్కడ అక్కడ ఏం బొంబాయిలో ఏం పాడాడు కానీ ఇక్కడ మనకు మాత్రం ఈయనే కిషోర్ కుమార్ మనకి అన్ని పాటలు కూడా పాడుతూ డెబ్బై సంవత్సరాల నుంచి మా అందరినీ ఎంతో ఉత్సాహపరుస్తున్నాడు ఆయన్ని.
మహనీయులు శ్రీ దర్భా శ్రీరామూర్తి గారికి ఇవ్వడం మా అందరికీ చాలా సంతోషం. ఇంకో విషయం ఏంటంటే, ఒక పాట పాడినప్పుడు ఆ పాట యొక్క భాష పట్టు ఉండాలి. తర్వాత సంగీతంలో కొంచెం కనీసం ఇది ఇది సంపాదించారు. ఏమీ లేకుండా పాడుకుని ఉండేవారు. మన మిత్ర గారు ఈ ఈ డెబ్బై సంవత్సరాలు కూడా ఒక గురువు లేరు. శ్రీరామూర్తి గారికి కూడా ఆయన కూడా ఒక గురువు లేరు. వాళ్ళు స్వచ్ఛందంగా ఇద్దరు కూడా వాళ్ళు మిత్ర గారి ఇంటి మీద పాట అక్కడ వాతావరణం కూడా తెలుసుకొని ఆయన స్వచ్ఛందంగా పాడారు.
ఎక్కడ డప్పు మోగితే అక్కడ జిత్ మోహన్ మిత్ర. ఆలీ లాంటి వాళ్ళకు కూడా పాట నేర్పి ఐదు రూపాయలు ఇచ్చిన జిత్ మోహన్ మిత్ర. ఈ జిత్ మోహన్ మిత్ర గారి యొక్క కార్యక్రమాలకు ఒక వరుసలో పదికి పైగా నేను బహుశా యాంకరింగ్ చేశాను. యాంకరింగ్ చేసే అవకాశం జిత్తు గారు నాకు వారి కార్యక్రమాల్లో కల్పించారు. ఏదో ఒక రాగం, ఒక సంగీతం, ఇవన్నీ కూడా కేవలం వినికిడి జ్ఞానం వల్లే అన్నారు. వీరికి సంగీత జ్ఞానం లేదు. ఘంటసాల పాటే నా సంగీతం, కిషోర్ కుమార్ పాటే ఆయన సంగీతం. జన్మతః ఉన్నటువంటి ఏదో ఒక లక్షణం మన కృషి వల్ల ముందుకు సాగతీస్తుందనేది దీని ఇదే ఇదే ఉదాహరణ. ఇంత వయసులో వచ్చి ఇప్పుడు వారు ఉన్నారు, ఆ పెద్దవారు. వారిని చూస్తుంటే వీళ్ళు ఏం పాడతారు అనుకున్నాను నేను. శృతి ఉంది, లయ ఉంది, స్వరం ఉంది, అద్భుతంగా గానం ఉంది. అలాగే వీరు ఈ సూర్యకుమార్ గారిని నేను ఇంతకుముందు చూశాను. మీరు విక్రమ్ హాల్లో.